నమస్కార ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు ప్రతిభా విలేజ్ లగ్స్ నను ఇవన్న బీట్రూట్ మరి గజరి హల్వాకే ఎరడు మిక్స్ మి మొదలై నేను ఒక కడయిలగ తుప్ప హాకూల ఉడంబి బదామీ ఎలా కూడా ఉంట్రీ ఫ్రై ఆ డ్రై ఫ్రూట్స్ ఉకె తిట్కొనే నోడ్రీ ఈ స్వల్ప తుప్ప హోకు గజ్రి మిట్బట్ హాక నోడ్రీ ఇం హనీ ఫ్రై ఆగతిగా ఆల్డి ఇవ్ ఇన్నొందు తుప్ప హాకె నోడ్రీ అ ನೋಡ್ರಿ ಇಷ್ಟ ಸಕ್ಕರೆ ಹಾಕೊಳಕತ್ತೆ ಒಂದು ಅರ್ಧ ಬೌಲ್ನಷ್ಟ ನೋಡ್ರಿ ಈಗ ಎಲ್ಲ ಮಿಕ್ಸ್ ಆಗಿದೆ ಈಗ ಗತೆ ಬರಕತ್ತೆ ನೋಡ್ರಿ ಇದೆಲ್ಲ ಕರ್ಗಿದೆ ಎಲ್ಲ ಸಕ್ಕರೆ ಈಗ கலரு நோட் நோட் கலர் எஸ்டன் வந்தே கலர் ரெட் கலர் விட்டு கலர் எல்லாம் நோட்

యాీ పుడి నోడ్రీ మత్తు మారెట్ హల్వా రెడీ బీట్రూట్ నమ్ ఆరోగ్యకి బాగా ఒళ్ేదు మక్ళి కూడా బాగా ఒళ్ళు హిండ్ మాట్ మళ్ళు తింటారు ನೋಡಿರಿ ವಿಡಿಯೋ ಹೆಂಗೆ ಅನಿಸ್ತಂತ ಕಮೆಂಟ್ ಮಾಡಿ ಹೇಳ್ರಿ ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಇನ್ನೂ ಯಾರಾದರೂ ನನ್ನ ಚಾನಲ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಆಗಿಲ್ಲ ಅಂದ್ರೆ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಆಗಿ ಸಣ್ಣ ಮಕ್ಳಿಗೆ ಹಿಂಗೆ ಮಾಡಿಕೊಡ್ರಿ ತಿಂತಾರ ಥ್ಯಾಂಕ್ ಯು ಫಾರ್ ವಾಚಿಂಗ್